హాయ్ అండి, ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మరో గంటలో మీ ఆవిడ వస్తుంది, నువ్వు కంగారు పడకు, చేసిన తప్పు క్షమించు, సరైన దారిలో పెట్టి నీ ప్రేమను పంచు. శ్రీను ఇంకా అంతా సంతోషమే. అవును పుష్ప, అవును సిరి ఎక్కడ కనిపించడం లేదు, తన రూమ్లో పడుకుందాంటీ, ఎక్కువ వామిటింగ్ అవుతున్నాయి, నీరసంగా ఉందని నేనే రూమ్లో పడుకోబెట్టా. టైం 2 అవుతుంది వంశీ, ముందు తనకి లేపు భోజనం పెట్టు, లేదంటే తనతో పాటు లోపల ఉన్న శిశువు కూడా ఆకలితో ఉంటుంది. అలా మనం తల్లిని బిడ్డని ఆకలితో ఉండకూడదు. గంట గంటకి సిరికి ఏదో ఒకటి పెట్టాలి, లేదంటే తనకి ఎక్కడి నుంచి బలం వస్తుంది. అవును పుష్ప, మీ అందరికీ నేను భోజనం పెట్టి సిరికి తినిపిస్తాను. వద్దుమా, బుజ్జికి నేను పెడతాను, మీరు తినండి. అరే భోజనం తేవడం మర్చిపోయాను, నేను ఇప్పుడు బయటికి వెళ్ళి భోజనం తెస్తాను. వద్దురా, బుజ్జమ్మ పొద్దున బాక్స్లో అన్నీ సర్దేసి పెట్టింది. ఒక్క నిమిషం అంటూ బ్యాగ్ తెచ్చి అందరి మధ్యలో పెట్టింది. ఈలోపు శ్రీను కొట్లో ఉన్న ప్లాస్టిక్ ప్లేట్ తెచ్చాడు. కాంతమ్మ వాటిని తీసుకొని కొద్దిగా రైస్ వండి రొయ్యల కూర మరో పక్కన మాగాయి పచ్చడి వేసి ముందు పుష్పకిచ్చింది. ముందు నాకు కాదు వంశీ, నువ్వు బుజ్జి తినిపించరా అని వంశీ చేతికి ప్లేట్ ఇచ్చింది. వంశీ ప్లేట్ ఇంకా వాటర్ బాటిల్ తీసుకొని రూమ్కి వచ్చాడు. నేలపై పడుకున్న సిరిని చూశాడు. చాలా నీరసంగా ఉంది. జర్నీ కారణంగా మరింత అలసిపోయింది సిరి. డోర్ జారేసి సిరి దగ్గర కూర్చొని బుజ్జి బుజ్జి ప్లీజ్ వంశీ గారు కాసేపు పడుకుంటాను అని మత్తులో అంది. పడుకుందు కానీ లోపల ఉన్న బేబీకి ఏం పెట్టవా? నీతో పాటు బేబీని పస్తులు పెడతావా? ఆమె భుజం కుదుపుతూ తప్పక నిద్రలేచి కోపంగా వంశీని చూసింది. ఏంటా చూపు? మరి లేకపోతే ఏంటండి, ఏం తిన్నా వాంతులు, అసలు ఆకలి లేదు. పోనీ పడుకుంటే ఇదిగో ఇలా నిద్రలేపి డిస్టర్బ్ చేస్తారు. నిద్రలేపాడన్న కోపం. ఆకలితో పడుకుంటే ఎలా బుజ్జి, నీ ఆరోగ్యం కూడా పట్టించుకోవా? చూడు నీకు రొయ్యలు గోంగూర తినాలనుందన్నావు, అమ్మ వండింది, అన్నం కూడా వేడిగా ఉంది, తను వామిటింగ్ ఏం అవ్వదు. అయితే అవ్వని కానీ వంశీ మాట పూర్తి కాకుండానే నేను మాత్రం టైంకి తినాలి అంతే కదా ఎస్ అంటూ చేతిలో ప్లేట్ తీసుకున్నాడు. ఏమండి ఏమైందండి బావగారి గొడవ? అంతా నార్మల్ బుజ్జి, పుష్పగారు ఉన్నారు కదా, దుమ్ము దులిపారు, సాయంత్రం కల్లా వదిన వచ్చేస్తుంది. చాలా మంచి విషయం అండి, పాపం బావగారు నిజంగానే మీ అన్నయ్యది గొప్ప మనసండి. అక్క అలా చేసినా కూడా భార్య కావాలి అంటున్నారంటే పిల్లల భవిష్యత్తు కోసం అక్క మారి బావగారికి పిల్లల్ని బాగా చేసుకుంటే చాలు, నిజంగానే వాళ్ళ జీవితం బాగుంటుంది. ఏదేమైనా ఇద్దరు కలిస్తే చాలు. ఎందుకు కలవరు బుజ్జమ్మ? అన్నయ్యకి డబ్బు పిచ్చి కానీ ఎటువంటి చెడు అలవాట్లు లేవు, మనిషి బంగారం. మా వదిన మాటలకి మమ్మల్ని దూరం పెట్టాడు కానీ అన్నయ్య మనసు గొప్పది బుజ్జి. సిరికి భోజనం తినిపిస్తూ, నాకు తెలుసా అండి, షాప్ ఓపెనింగ్ నాడు చూశాను కదా, బావగారు అసలు మనల్ని వదిలారా, ఎన్నో విషయాలు చెప్పుకొని మనతో కలిసిపోయారు. బావగారి మనసు ఎప్పుడు మన ఫ్యామిలీ మీదనే ఉంటుందండి, అదైతే నేను గమనించాను. అవును, ఇకపై అందరం కలిసే ఉంటాం, ముందు తిను బుజ్జి అని మరో ముద్ద పెట్టాడు. వాటర్ కోసం కిచెన్ రూమ్కి వచ్చిన శ్రీను తమ్ముడు మరదలి మాటలు విని తనలో తానే బాధపడి బయటికి వెళ్ళాడు.
అబ్బా ఇంక చాలండి, నేను తినలేను అంటుంది. అదేం కుదరదు, తిను అంటూ సిరిని చూశాడు. పెదవంచున రైస్ ఉండటం చూసి సరిగా తినడం కూడా రాదు. ఆ మూతేంటి అలా చేసుకున్నావు? వంశీ మాటలకు నొసలు చిట్లించి తినిపించింది మీరు, మళ్ళీ నన్ను అంటున్నారు ఎందుకు అంటూ ఉడుక్కుంటూ అంటుంది. ఆ నేను బాగానే తినిపిస్తున్నా, నీకే తినటం రాదు, దగ్గరగా మూత తుడుస్తాను. ఆ దీనికేం తక్కువ లేదంటూ దగ్గర జరిగింది. మూత తుడుస్తాడని చేతిలో ఉన్న ప్లేట్ పక్కన పెట్టి ఆమె రెండు బుగ్గులు అదిం పట్టుకుని, చిన్నపిల్లలా తింటావేంటే రాక్షసుదానా అంటూ ఆమె పెదవులను అందుకుని అమృతాన్ని రుచి చూశాడు. కోపంగా వీపుపై కొట్టింది. కానీ అంతలోనే అతని ముద్దుకు కరిగిపోయింది. వీపుపై ఉన్న చేతిని వంశీ జుట్టులో పోనిచ్చి అతని ముద్దుకు సహకరించింది. అతని ముద్దుకు ఊపిరాడక ఉక్కిరి బిక్కిరి అయింది సిరి. వదులు అన్నట్టు గింజుకునేసరికి నెమ్మదిగా ఆమె పెదవుల్ని వదిలాడు. అబ్బాయి ఏంటండి ఇది, ఇంట్లో అందరూ ఉన్నారు, ఎవరైనా చూస్తే కొంచెం కూడా సిగ్గులేదు మీకంటూ మురిపెంగా కసిరింది. ఎరుపెక్కిన ఆమె చెంపల్ని చూసి, నాకు సిగ్గులేదు సరే, మరి నీ సిగ్గు ఏమైంది? తను తింటూ సూటిగా అడిగాడు. చిరుకోపంగా వంశీ భుజాన్ని కొట్టి, పదండి బయటికి వెళ్దాం. ఆను లోపలున్న బేబీ తిన్నారు, మిమ్మల్ని చూసుకునే నేను తినకూడదా? తినకూడదు, నేనున్నాను కదా తినిపిస్తానంటూ వంశీ చేతిలో ప్లేట్ లాక్కొని తనే ప్రేమగా భోజనం తినిపించింది. ఇద్దరు భోజనం చేసి బయటకు వచ్చారు. అప్పటికే భోజనం తిని హాల్లో కూర్చుని ఉన్నారు శ్రీను, పుష్ప, కాంతమ్మ. బుజ్జి ఎలా ఉంది నీ ఆరోగ్యం? బాగానే ఉందా ఆంటీ గారు, అందరూ భోజనం చేశారా అంటూ నవ్వుతూ కాంతమ్మ పక్కన కూర్చుంది. మేము తిన్నాం తల్లి, ఎలా ఉంటుంది నీ ఆరోగ్యం? టైంకి మందులు వేసుకుంటున్నావా? వేసుకుంటున్నాను బావగారు అని కాసేపు అందరూ మాట్లాడుకున్నారు. టీ పెడదామని కాంతమ్మ పైకి లేస్తుంటే సిరి వద్దు అని వాదించింది. తనే వంటగదిలోకి వెళ్ళింది. ఈలోపు సరోజ గారు రావడంతో మాటలు గంటలుగా సాగాయి. సిరి అందరికీ టీ పెట్టి ట్రేలో పెట్టింది, బయటకు వచ్చింది. సరోజ గారు చూసి ముచ్చటపడ్డారు. వంశీ, మీ ఆవిడ చాలా అందంగా ఉంది, అంతేకాదు లక్షణంగా కూడా ఉంది. ఏదేమైనా నీకు తగ్గ భార్య దొరికింది వంశీ, ఆ దేవుడు దయ ఆంటీ అని చిన్నగా నవ్వాడు. అందరికీ టీ ఇచ్చి తను కాఫీ తీసుకుని కాంతమ్మ పక్కన కూర్చుంది. నల్లి కోసం మాటలు మొదలుపెట్టారు. తన అమ్మమ్మకు పట్టిన గతిని చూసి తనకు తానే గాయపరుచుకుంది నళిని. తను చేసిన తప్పేంటో తెలుసుకొని తనకు తానే చెంపలు వాయించుకొని క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన బట్టలు సర్దుకొని బయటకు వచ్చింది. నళిని ఎక్కడికమ్మా? నా భర్త దగ్గరికమ్మమ్మా. ఇకపై నేను ఇక్కడ ఉంటున్న విషయం మర్చిపో, లేదంటే ఊళ్ళో వాళ్ళు కాదు నేనే నిన్ను చంపేస్తాను. నీ మాటలు విని మా ఆయన మనసును బాధ పెట్టాను, నిజంగానే చాలా తప్పు చేశాను. ఆ సేటు నా కోసం అడిగితే డైరెక్ట్గా మా ఇంటికి రమ్మని చెప్పు, ఆయనకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. ఇది ఇంత చేసింది ఎవరి కోసమే? నీకోసమే కదా. ఛీ, ఇంతలా కొట్టినా నీకు బుద్ధి రాలేదే, ఎందుకు నీ బుద్ధి మారదు అంటూ దుర్గమ్మ చివాట్లు పెట్టి పరుగులాంటి నడుకుతో శ్రీను తీసుకున్న కొత్త ఇంటికి వచ్చి గుమ్మం దగ్గరే ఆగిపోయింది. హాల్ కూర్చొని మాట్లాడుకుంటున్న అందరూ గుమ్మం వైపు చూసి ఆశ్చర్యపోయారు.
ఏడుస్తూ చేతిలో ఉన్న బ్యాగ్ను వదిలి నేరుగా శ్రీను దగ్గరకు వచ్చి అతని కాళ్ళు పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. క్షమించండి, ఇకపై అలాంటి తప్పులు అస్సలు చేయను. బుద్ధి గడ్డి తిని ఇలా చేసినందుకు నా తప్పేంటో నాకు బాగా తెలిసింది. ఇంకెప్పుడు డబ్బు కోసం కకృతిపడి ఇలాంటి పిచ్చి పనులు చేయను. నేను సేటుతో మాట్లాడాను కానీ తప్పు చేయలేదండి. ఆయన కవర్ ఇచ్చింది నా కోసం కాదు, దేవి కోసం. నేను నవ్వింది కూడా ఆయన దేవి కోసం మాట్లాడారనే, అంతేకాని వేరేగా కాదు. దయచేసి నన్ను క్షమించండి అని నళిని ఏడుస్తూ ప్రాధేయపడింది. శ్రీను తన కాళ్ళను వెనక్కి తీసుకొని కాంతమ్మ వైపు చూశాడు. తన తప్పేంటో తెలుసుకుంది కదరా, క్షమించు. ఇకనైనా ఇద్దరు సంతోషంగా ఉండండి. అవును శ్రీను, తను తప్పు చేసిన ఆడదైతే కాదుగా, చెప్పుడు మాటలు విని సేటుతో మాట్లాడింది. వాస్తవం కానీ తప్పు చేయలేదు. ఇకనైనా ఇద్దరు గొడవ పడకుండా నెమ్మదిగా మీ సంసారాన్ని సంతోషంగా ముందుకు కొనసాగించండి. చూడు నళిని, జరిగింది ఏదో జరిగింది కాబట్టి ఇకపై ఇంటి పెద్ద కోడలుగా నువ్వు బాధ్యత ఉండాలి. మీ అత్తగారి ఆలన పాలన కూడా నువ్వే చూసుకోవాలి. అర్థమైందా అంటూ మాటలతోనే వార్నింగ్ ఇచ్చింది పుష్ప. లేదంటే ఇకపై నేను బాధ్యతగా ఉంటాను. మా అత్తమ్మనే కాదు, మా మరిది గారిని, మా చెల్లిని కూడా నేనే చూసుకుంటాను. తప్పేంటో తెలుసుకున్నావు. మీ అమ్మమ్మని మళ్ళీ కలిసావంటే ఇకపై నీ జీవితంలో శ్రీను ఉండడు. నేనే చెప్తున్నాను. మీ అమ్మమ్మ మాటలు విని శ్రీను విషయంలో మళ్ళీ ఇలానే చేస్తే నేనే శ్రీను దగ్గర నుండి మరో పెళ్లి చేస్తానని సూటిగా చెప్పింది పుష్ప. లేదాంటీ, అంతవరకు నేను తెచ్చుకోను అంది. సరే ముందెళ్ళి స్నానం చేసి భోజనం చేయి. ఏడ్చేడ్చి ముఖం పీక్కుపోయింది. నళిని ఇంకా ఏం మాట్లాడలేదు. మౌనంగా తన బట్టల బ్యాగ్ తీసుకుని గదిలోకి వెళ్ళింది. అన్నయ్య మేమందరూ ఉన్నాం కదా, దుర్గమ్మ ఇంట్లో మీ సామానం ఉన్నాయి కదా, తెచ్చుకొని ఇప్పుడే సర్దుకుంటే మంచిది. అవును వంశీ, పద నేను కూడా వస్తాను. ఆ దుర్గమ్మ మళ్ళీ మీ అన్నయ్య మాటలతో రెచ్చగొట్టినా రెచ్చగొడుతుంది. పుష్ప అనగానే అందరూ సరే అని తలూపారు. బుజ్జి నువ్వు అక్కడ దగ్గరుండు, మేము సామానం తెస్తాం అని కాంతమ్మ వాళ్ళతో కలిసి వెళ్ళింది. టవల్ తీసుకుని కొట్టులో షాంపూ ప్యాకెట్ తీసుకొని తలస్నానం చేసి నార్మల్ చీర కట్టుకుని దేవుని గది వైపు వచ్చి నిలబడి దండం పెట్టుకుని మనసులో ఉన్న మలినాన్ని కన్నీటి రూపంలో కడిగి శుద్ధి చేసుకొని హాల్లోకి వచ్చింది సిరి. ఒంటరిగా కూర్చొని ఉండటం చూసి, ఎలా ఉన్నావు సిరి? బాగున్నానక్క, రండి కూర్చోండి. ఎలా ఉంటుంది నీ ఆరోగ్యం? బాగానే ఉంటుందక్క అని నళిని చూసింది. అప్పటికి నళిని కంట్లో నీళ్లు. ఇంకా ఎందుకక్క ఏడుస్తున్నారు? జరిగింది ఏదో జరిగింది కదా. లేదు సిరి, నిజంగానే మీ బావగారి పట్ల చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. ఈరోజు అత్తమ్మ మీరు అందరు రాకపోయింటే నిజంగా నేను మా అమ్మమ్మ మాటలు విని జీవితం నాశనం చేసుకునేదాన్నేమో అని బాధపడింది. అక్క, తప్పులు అందరు చేస్తారు కానీ తప్పేంటో నువ్వు తెలుసుకున్నావు కదా, ఇంక ఏడవటం మానేసి బావగారి మనసును గెలుచుకో అక్క. ఆయన క్షమించారు కానీ నాతో ఇంతకు ముందులా ఉండాలన్నా దానికి టైం పడుతుంది సిరి అని బాధపడింది. ఇంకా ఉంది.